హాయ్ అందరికీ, ఈరోజు నేను బియ్యం పిండితో అయితే పునుగులు వేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి. ఒక ముక్కుడు తీసుకొని అందులో పల్లీలు రోస్ట్ చేసుకొని చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. మిక్సీ బౌల్ తీసుకొని రెండు నుండి నాలుగు పచ్చిమిర్చిలు, ఇక్కడ నేను అల్లం వెల్లిపాయ పేస్ట్ తీసుకుంటున్నాను. మీరు మాత్రం వేరువేరుగా వేసుకోండి. ఇక్కడ వేసుకోవాలి. పక్కన పెట్టిన పల్లీలను పొట్టు పోయేలాగా అలా స్మాష్ చేయాలి. వాటిని కూడా మిక్సీ బౌల్లో వేసి గ్రైండ్ చేయాలి. కచ్చపచ్చగా చేసుకోవాలి అంతే. పిండి కలపడానికి ఒక బౌల్ తీసుకొని అందులో తురిమిన ఆలుగడ్డను వేసుకోవాలి. వీడియోలో కనిపించిన బౌల్ మెజర్మెంట్స్తో వరిపిండిని రెండు బౌల్స్ తీసుకున్నాను. అందులో మనం మిక్సీ పట్టిన పల్లీలను ఇంకా పెరుగు, కసూరి మేతి తీసుకోవాలి. ఉల్లిపాయలు మర్చిపోయే వాటిని కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం నీళ్ళు కలుపుతూ పునుగుల పిండి వేసి కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలిపి ఆయిల్ వేడెక్కాక అందులో పునుగులాగా వేసుకోవడమే అంతే. టేస్ట్ మాత్రం అదిరిపోద్ది అంతే. ఇంకా బాయ్. కమెంట్ సెక్షన్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇచ్చాను చూడండి. Bye bye.